హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ గిన్నెలో నేను పెరుగు, ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకుంటానో చూడండి. ఇది చాలా చాలా క్లీన్గా బాగా మెరుస్తుంది చూడండి, షైనింగ్ కూడా వస్తుంది. ఫస్ట్లో నేను కూడా నమ్మలేదు, ఇది ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ శ్రావణ మాసాలలో పూజల్లో బాగా ఉపయోగపడుతుంది ఇది. ఈ టిప్ మీరు కూడా వాడండి. ఇది రాగి వాటికైతే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇత్తడికి మామూలుగానే ఉంది కానీ రాగి మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ రాగి బాగా తొందరగా నల్లగా అవుతుంది కాబట్టి నాకు ఇది ఎందుకో బాగా నచ్చింది ఈ టిప్పు. ఈ టిప్ని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది ఈ టిప్పు. ఈజీగా వాష్ చేసుకోవచ్చు రాగి సామాను. ఇట్లా బిందెలు కూడా వాష్ అవుతాయండి తొందరగా. ఇప్పుడు కడిగేస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎంతసేపు పీస్ పెట్టి రుద్దినా కానీ ఇంత తేటగా అయితే ఇంత నీట్గా రానే రావు. ఓకే అండి, వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.